Praise the Lord. Lent days ప్రారంభించబడుతూ ఉన్నాయి. ఈ lent అంటే ఏంటి? చాలామంది ఈ ప్రశ్న వేసుకోకుండానే lent డేస్ని ప్రారంభిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలలో ప్రశ్న వేసుకోవడం ఎందుకు అని చెప్పి మీరు నన్ను అడగొచ్చు. ప్రశ్న ఆధ్యాత్మిక తత్వాన్ని వికసింపజేస్తుంది. ప్రశ్న అంధకారాన్ని పారదోలుతుంది. బుధవారమే ఎందుకు? మీరు ఏ సంవత్సరంలో అయినా చూడండి, lent డేస్ని ప్రారంభించాలి అంటే అది కేవలం బుధవారం నుండి మాత్రమే ప్రారంభించబడుతుంది. ఎందుకని బుధవారం నుంచి మాత్రమే ప్రారంభించబడుతుంది? పైగా దానికి ఉన్న పేరు భస్మ బుధవారము. మీరు ఏ సంవత్సరం lent డేస్ని ప్రారంభించాలన్నా చూడండి, అది బుధవారం నుంచి మాత్రమే ప్రారంభించబడుతుంది. దానిని భస్మ బుధవారము అని చెప్పి అంటారు. ఎందుకని బుధవారం మాత్రమే అవ్వాలి, మరొక రోజు ఎందుకు అవ్వకూడదు? శనివారమో ఆదివారమో లేదంటే సోమవారమో ఏదో ఒక రోజు పెట్టొచ్చు కదా. ప్రతి సంవత్సరం బుధవారం మాత్రమే ఎందుకు? ఈ విషయంలోనికి వెళ్ళడానికి ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను యూట్యూబ్లో పెట్టలేని చాలా సెన్సిటివ్ కంటెంట్లు అన్నీ కూడా నా Telegram గ్రూప్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను. కాబట్టి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ ఫాలో అవ్వాలంటే దాంట్లో కూడా ఫాలో అవ్వండి. ఈస్టర్ పండుగ మనందరికీ తెలుసు. ఈ ఈస్టర్ నుంచి ముందుకి నలభై ఆరు రోజులు లెక్కిస్తారు. ఈ నలభై ఆరు రోజులు లెక్కించినప్పుడు వచ్చే వారమే బుధవారం వస్తుంది. ఎందుకని నలభై ఆరు రోజులు అంటే ఈ మధ్యలో ఆరు ఆదివారాలు ఉంటాయి. ఈ ఆరు ఆదివారాలు తీసివేస్తే నలభై రోజులు ఉంటుంది. ఈ ఆరు ఆదివారాలు ఉపవాసం ఉండరు, కేవలం మిగిలిన రోజుల్లో మాత్రమే ఉంటారు. కాబట్టి మనము ఈ లెక్క ప్రకారంగా చూసుకుంటే నలభై రోజులు వస్తుంది. భస్మ బుధవారం అని ఎందుకు పిలుస్తారు? ఇప్పటి వరకు మనం విన్నదంతా చూస్తే చాలా బాగుంది. సరే, ముందుకు వెళ్ళి చూద్దాం. ఈ భస్మ బుధవారం అని ఎందుకు పిలుస్తారు? ఈ నలభై రోజుల lent డేస్కి ఇది ప్రారంభ దినం కాబట్టి ఖచ్చితంగా ప్రతి క్రైస్తవులు, ప్రాముఖ్యంగా ఎవరైతే దీన్ని విశ్వసిస్తూ ఉంటారో వారు మందిరానికి వెళతారు. వెళ్ళినప్పుడు ఆ చర్చిలో, మరి ముఖ్యంగా రోమన్ క్యాథలిక్ చర్చికి సంబంధించిన వారు ఆ చర్చిలోనికి వెళ్ళిన వారికి వారి నొసటి మీద సిలువ ఆకారంలో బూడిద రాస్తారు. అందుకే దీన్ని భస్మ బుధవారం అని పిలుస్తారు. బూడిద ఎందుకు రాస్తారు? మరలా ప్రశ్న. ఏ మీకు ఎప్పుడు ఈ ప్రశ్న రాలేదా? ప్రశ్న మంచిదే, అనుమానం తొలగిస్తుంది, సత్యస్థాపన చేస్తుంది. బూడిద ఎందుకు రాస్తారు? వారు చెప్పే సమాధానం నేను మీకు చెబుతూ ఉన్నాను. మొర్దెకై గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని తన జనుల కోసం ప్రార్థన చేశాడు. దావీదు భక్తుడు కూడా గోనెపట్ట కట్టుకొని ప్రార్థన చేశాడు. నినివే పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా వారి రక్షణ కోసము, దేవుని యొక్క క్షమాపణ కోసము వారందరూ గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని ప్రార్థన చేశారు. ఈ విధంగా చూసుకుంటే పాత నిబంధనలో అనేకమైన భక్తులు బూడిదలో కూర్చొని లేదంటే బూడిద రాసుకొని గోనెపట్ట కట్టుకొని దేవునికి ప్రార్థన చేస్తున్నట్టే కనిపించారు. కాబట్టి మేము చేసేది బైబిల్కి అనుగుణంగా ఉన్నదే అని వారు మాట్లాడుతూ ఉంటారు. lent days ప్రారంభము భస్మ బుధవారంతో ప్రారంభించబడుతుంది అని చెప్పుకున్నాం.
ఆ మందిరానికి వెళ్ళిన వారి నుదుటి మీద సిలువ ఆకారంలో బూడిదను రాస్తారు. మరొక భాషలో చెప్పాలి అంటే విభూది అంటారు వాళ్ళు. ఈ బూడిదనే భస్మము అంటారు కాబట్టి దాన్ని భస్మ బుధవారము అని చెప్పి అంటారు. వారికి రాసే భస్మము లేదా బూడిదను ఎక్కడి నుండి తీసుకొస్తారు? గత సంవత్సరం జరిగిపోయిన మట్టల ఆదివారం రోజున ఏమైతే మట్టలు వచ్చినవి ఉన్నవో మందిరానికి, వాటన్నిటిని తీసుకొని భద్రపరిచి జాగ్రత్తగా ఉంచి ఈ సంవత్సరం ఎప్పుడైతే భస్మ బుధవారం ప్రారంభించబడుతుందో దానికి ముందుగా వాటిని కాలుస్తారు. వాటిలోంచి వచ్చే ఆ బూడిదని తీసుకొని వారి నొసటి మీద రాస్తారు. ఇంకా కావాలంటే ఆ బూడిద నీళ్ళల్లో కలిపి దాన్ని పవిత్ర జలంగా కూడా వారు పిలుస్తూ ఉంటారు. ఎవరైతే ఈ భస్మ బుధవారం నుంచి lent డేస్ని ప్రారంభిస్తున్నారో వారందరూ ఈ భస్మ బుధవారంతో సంబంధం కలిగి ఉన్నట్లే. పాత నిబంధన కాలంలో అనేకమైన భక్తులు బూడిదలో కూర్చొని గోనెపట్ట కట్టుకుని దేవునికి ప్రార్థన చేశారు. అవే వాక్యాలను చూపిస్తూ ఇప్పుడు ఈ యొక్క భస్మ బుధవారాన్ని ప్రారంభించేవారు ఏమని చెబుతారు అంటే, మేము చేసేది వాక్యానికి అనుగుణంగానే ఉంది అని చెప్పి అంటారు. అయితే వారు గోనెపట్ట కట్టుకోరు. మరొకటి ఏంటంటే వారు బూడిదలో కూడా కూర్చోరు. బూడిదను పూసుకుంటారు. కాదు కాదు, బూడిదను సిలువ మాత్రమే వేసుకుంటారు. అదేంటి, బూడిద శరీరాన్ని పూసుకోరా? పూసుకోరు. బూడిదలో కూర్చోరా? కూర్చోరు. గోనెపట్ట ధరించుకోరా? ధరించుకోరు. పాత నిబంధన కాలంలో చేసిన భక్తులు ఎవరైతే ఉన్నారో మేము కూడా అదే చేస్తున్నాము అని చెప్పి అంటారు. కానీ వాటిలో ఏ ఒక్కటి కూడా చేస్తున్నట్లు కనిపించట్లేదు. మీరు నన్ను ఇప్పుడు ఒక ప్రశ్న వేయచ్చు, ఏంటి పాస్టర్ గారు బూడిదలో కూర్చోమని చెబుతున్నారా, గోనెపట్ట కట్టుకోమని చెబుతున్నారా అంటే కానే కాదు. క్రొత్త నిబంధనలు ఈ విధంగా చేసిన వారు మనకు ఒక్కరైనా కనిపిస్తారా? కనిపించరు. ఈ పాత నిబంధన కాలంలో మరి ముఖ్యంగా ఉపవాసం ఉంటున్నప్పుడు వారు గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చునేవారు. దీనికోసం దేవుడు ఏమని చెబుతున్నాడు? యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పదమూడు వచనంలో, మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని మీ దేవుడైన యెహోవా వైపు తిరుగుడి. అంటే చాలా మంది ఉపవాసం అనగానే వెళ్ళిపోయి గోనెపట్ట ధరించుకొని బూడిదలో కూర్చుని దేవుని ప్రార్థన చేస్తున్నారు. కానీ వారి హృదయాలు మాత్రం దేవుని వైపు తిరిగి లేవు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు ఏమని? మీ వస్త్రాలను చించుకోవడం కాదు, గోనెపట్ట ధరించుకోవడం కాదు, బూడిదలో కూర్చోవడం కాదు, మీ హృదయాలు మొట్టమొదటిగా నా వైపు తిరగాలి. శారీరకంగా చాలా చేస్తున్నారు, కానీ ఆత్మ సంబంధంగా దేవునికి చాలా దూరంగా ఉంటున్నారు. చాలామంది ఈ ఉపవాసాలను కూడా ఇదే విధంగా ఆచారంతో చేస్తున్నారే తప్ప ఎవరూ కూడా భక్తితో చేయట్లేదు. అలా అని అందరినీ కలపట్లేదు, కొంతమంది భక్తితో చేసేవారు ఉన్నారు, కానీ ఎక్కువగా ఆచారంగా చేసేవారే కనిపిస్తున్నారు. నేను చెప్పిన ఈ మాటలు ఇప్పటికే మీరు నచ్చిన వారు చాలామంది ఉండి ఉంటారు. నా ప్రశ్నలకి సమాధానం మీ దగ్గర లేకపోయినా వ్యతిరేకత మాత్రం ఉంటుంది. మట్టల ఆదివారం రోజున వచ్చిన మట్టలను తీసుకుని కాల్చి బూడిదగా చేసి వాటిని సిలువ ఆకారంలో నొసటి మీద వేస్తారు. ఈ విషయం కోసం చేయమని బైబిల్లో ఎక్కడైనా ఉందా? నేను ఇలా అడిగితే మీరు మరో ప్రశ్న వేయొచ్చు, పళ్ళు తోముకోవడం బైబిల్లో ఉందా సార్ అని మీరు అనొచ్చు. అంటే బైబిల్లో లేనివి చాలా చేస్తున్నాం కదా అని అంటూ ఉంటారు. సరే, ఏదో ఒకటి మిస్ అయితే పర్వాలేదండి, కానీ చేసేదంతా అన్యజనుల ఆచారమే చేస్తూ ఉంటారు. ఏదో ఒకటో రెండో బైబిల్లో లేనివిగా కనిపిస్తున్నాయి అంటే మనం అనుకోవచ్చు, కానీ చేసేదంతా కూడా ఒక్కటి కూడా బైబిల్కి ఆధారాలు లేనివి, బైబిల్లో ఉన్నవి కాకుండా బైబిల్లో లేని ఆచారాలను చేస్తూ బైబిల్లో ఉన్న కొన్ని వాటితో ముడిపెడుతూ ఉంటారు. కానీ అవి ఏమి కూడా నిరూపణ చేయడానికి ఆధారాలు లేనివిగా ఉంటాయి. అక్కడ విగ్రహాలు ఉంటాయి, విగ్రహారాధన చేస్తారు, మరియను పూజ చేస్తారు, కొవ్వొత్తులు వెలిగిస్తారు, కొబ్బరికాయలు కొడతారు, దండలు వేస్తారు. బూడిద రాసుకోవడం కాదు, బూడిద తిన్నా ఏం కాదు అని చెప్పి అంటారు. ఈ రోజులలో బూడిద తినే భక్తులు లేరంటారా? కొవ్వొత్తులు తినే భక్తులు లేరంటారా? మట్టిని తినే భక్తులు లేరంటారా? అనేక మంది ఉన్నారు. కానీ నీవు కూడా ఉపవాసం ప్రారంభిస్తున్నప్పుడు వారితో పాటుగానే కలిసి ప్రారంభిస్తున్నావు. వారి యొక్క అనేక ఆచారాలను నీకు తెలియకుండానే నీ భక్తి జీవితంలోనికి తీసుకుని వచ్చావు. కాబట్టి అనేకమైన విషయాల్లో వారందరితో పాటు నువ్వు కలిసి ఏకీభవిస్తున్నట్లే కదా. ఇలా చూసుకుంటూ పోతే హిందువులు చేసే ప్రతి ఒక్కటి వీరు చేసే వాటిలో కనిపిస్తూ ఉంటాయి. ఇది రోమన్ క్యాథలిక్ చర్చిలో ప్రారంభించబడి ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవుల్లో అనేక మంది ఇదే విధానాన్ని తెలుసో తెలియకో గుడ్డిగా ఫాలో అవుతూ వెళ్తున్నారు. lent days చేసేటప్పుడు నలభై రోజులు ఉపవాసం అని చెబుతూ ఉంటారు. ఇది కూడా బైబిల్కి సంబంధించిన ఆధారముతోనే మేము చేస్తున్నాం అంటారు. మోషే కొండ మీద నలభై రోజులు ఉపవాసముతో దేవునితో గడిపారని, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా నలభై రోజులు ఉపవాసం ఉన్నారు అని చెబుతారు. అవును, నిజమే. కానీ వాళ్ళు నలభై రోజులు ఎలా ఉన్నారు? కంటిన్యూగా ఉన్నారా? మధ్య మధ్యలో ఆదివారాలప్పుడు సెలవు తీసుకున్నారా? మనలో చాలామంది ఆదివారం వస్తే ఉపవాసాన్ని కూడా సెలవు పెడతారు. కంటిన్యూగా నలభై రోజులు చేయరు. ఒకవేళ కంటిన్యూగా చేస్తే నలభై ఆరు రోజులు అయిపోతుంది కదా, నలభై రోజులు అవ్వడం లేదు కదా. మీరు నలభై రోజులు ఉపవాస ప్రార్థనని ఎందుకు చెబుతున్నారు? ఒకవేళ ఈ ఆదివారపు సెలవులు తీసివేస్తే అప్పుడు నలభై రోజులు కంటిన్యూగా చేస్తున్నట్లు కాదు కదా. ఏసై కంటిన్యూగా చేశారు, మోషే నలభై రోజులు కంటిన్యూగా కొండ మీదే ఉన్నారు. మరి మీరెందుకని నలభై రోజులు కంటిన్యూగా చేయట్లేదు? ఇది మీ ఉపవాసాన్ని ఆటంకపరచడానికి నేను చేస్తున్న ప్రయత్నం వల్లే మీలో చాలామంది భావిస్తూ ఉండొచ్చు. కానీ నేను మీ ఉపవాసానికి ఏమాత్రం వ్యతిరేకిని కాదు. మీరు ఈ భస్మ బుధవారంతో కాకుండా వేరొక రోజు ప్రారంభించండి. మీరు ఈ నలభై రోజులు lent days అని పెట్టుకొని చేసేవారితో కాకుండా వేరొక రోజులు పెట్టుకోండి. లేదంటే ఈ సమయంలోనే నేను ఉపవాసం చేస్తాను అని చెప్పి మీరు అనుకుంటే మంచిదే, ఉపవాసం చేయండి. కానీ ఎటువంటి ఆచారం లేకుండా చేయండి. చాలామంది ఈ సమయంలో పువ్వులు పెట్టుకోరు, చెప్పులు వేసుకోరు, ఫంక్షన్స్ చేసుకోరు, బయటికి చాలా ఎక్కువ తిరగరు, సాధారణమైన వస్త్రధారణలోనే కనిపిస్తూ ఉంటారు. ఈ నలభై రోజులు మాంసానికి సంబంధించిన దేనిని తినరు, వారి ఇంట్లో కూడా వాటిని తీసుకుని రారు. ఎందుకని నలభై రోజులే? ఈ నలభై రోజులు మాత్రమే ఎందుకని ఆ విధంగా చేయకుండా ఉంటారు? అయితే మీరు చేయాలి అనుకుంటే మీ జీవితకాలం అంతా ఆ ప్రతిష్టతలోనికి రండి. మీ జీవితకాలం అంతా పువ్వులు పెట్టుకోకుండా ఉండు, జీవితకాలం అంతా సాధారణమైన వస్త్రధారణ వేసుకో, జీవితకాలం అంతా నీ యొక్క ప్రవర్తన మార్చుకో. అంతేగాని కొన్ని రోజులు మాత్రమే కాదు. బాప్తిస్మిచ్చి యోహాను ఈ విధంగా అంటున్నాడు, ఆయన చెప్పుల వారు ఇప్పటికైనాను నేను పాత్రుని కాదు అని చెప్పి అంటున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారే చెప్పులు వేసుకున్నారు. కానీ ఈ రోజుల్లో చాలామంది చెప్పులు వేసుకోకుండా బయట కనిపిస్తూ ఉంటారు. ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే ఈ రోజుల్లో బయట వాళ్ళు చేస్తున్నట్లుగానే యేసుమాల అని వేసుకునే వాళ్ళు కొంతమంది వస్తున్నారు. ఆ సమయంలో వారి యొక్క వస్త్రాలు మారిపోతాయి.
ఆ తర్వాత నలభై రోజులు అయిపోయిన తర్వాత మరలా బట్టలు మార్చేస్తారు. అంతకుముందు ఏ విధంగా బ్రతికారో, అంతకుముందు ఎలాంటి వస్త్రాలు వేసుకున్నారో, ఎలాంటి జీవితం చేశారో మరలా అదే తిరిగి చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు నేను చెప్పిన వీటన్నిటి విషయాల్లో మీరు సింపుల్గా తీసుకోవచ్చు కొన్ని విషయాలు. ఏమనంటే మేము అవన్నీ చేయట్లేదు కదా అని చెప్పి అనుకోవచ్చు. అవును, అవన్నీ చేయట్లేదు, కానీ వారు ప్రారంభించిన రోజుల్లోనే ప్రారంభిస్తున్నారు, వారు చేసిన రోజుల్లోనే చేస్తూ ఉన్నారు. కాబట్టి తెలుసో తెలియకో మనము కూడా ఈ విధంగా చేసేవారు కూడా అదే గుంపులోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. అసలు ఇప్పటి వరకు నేను మీ అందరికీ చెప్పిన విషయాలు చాలా తక్కువ. ఈ lent days చరిత్ర, దాని మూలాలు, ఎవరు ప్రారంభించారు, వారి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు చాలా విషయాలు నా దగ్గర ఉన్నాయి. ఈ విషయాలన్నీ ముందు ముందు మీకు తీసుకుని వస్తాను. మా వీడియోస్ అన్నీ మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలామంది మాకు నోటిఫికేషన్ రావడం లేదు అని చెబుతున్నారు. కాబట్టి కాబట్టి నా Telegram గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. దాంట్లో యూట్యూబ్లో పెట్టలేని అనేకమైన సెన్సిటివ్ విషయాలను, కంటెంట్ను నేను దాంట్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. అందరికీ ప్రైజ్ లార్డ్, వందనాలు.